A one T V Media మీకు స్వాగతం పలుకుతుంది. ఈనాటి వార్త చూద్దాం.
వరంగల్ ఉత్సవ్ మేళా రెండు వేల ఇరవై ఐదు ఎగ్జిబిషన్ను ప్రారంభించిన మంత్రి కొండా సురేఖ. నిత్యం వృత్తిరీత్యా ఒత్తిడికి గురయ్యే వారికి ఎగ్జిబిషన్తో మానసిక ఉల్లాసం కలుగుతుందని రాష్ట్ర దేవాదాయ అటవీ శాఖ మంత్రి కొండా సురేఖ అన్నారు. వరంగల్ నగరంలోని ఇస్లామియా కళాశాల మైదానంలో ఏర్పాటు చేసిన ఎగ్జిబిషన్ను ఆమె ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి సురేఖ మాట్లాడుతూ వ్యయ ప్రయాసాలతో తీర్చిదిద్దిన స్వాగత ద్వారం, విమాన సెట్టింగ్ చాలా బాగుందని నిర్వాహకులను అభినందించారు. అనంతరం ఎగ్జిబిషన్ నిర్వాహకుడు అస్లాం మాట్లాడుతూ వరంగల్ నగర ప్రజలకు వినోదం, ఉల్లాసాన్ని అందించడానికి ఇతర దేశాల్లో పర్యటించిన అనుభూతి కలిగించేలా సెట్టింగ్ ఏర్పాటు చేశామని తెలిపారు. దేశ నలుమూలల నుంచి వచ్చిన వివిధ రకాల చేత వృత్తులు, కలంకారీ, మహిళలకు అలంకరణ వస్తువులు, గృహోపకరణాలు, పిల్లలకు బొమ్మలు తదితర వంద స్టాళ్లకు పైగా ఏర్పాటు చేశామని తెలిపారు. అలాగే ఇటాలియన్ టైప్ భారీ మ్యూజిక్ చేశామని తెలిపారు. ఎగ్జిబిషన్ ప్రతిరోజు సాయంత్రం ఐదు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు ఉంటుందన్నారు. నిర్వాహకులు శ్రీకాంత్, మీర్జా రఫీక్ బేగ్, మేనేజర్లు ఫిరోజ్, డేవిడ్, శ్రీపాల్ రెడ్డి, నాయకులు పాల్గొన్నారు.
मोहतरम सामीन, आज कोंडा सुरेखा मैडम साहब को जो है हमारे एग्जीबिशन में वरंगल उत्सव मेला के नाम से जो है ये एग्जीबिशन चल रहा है और ये सरदार मिलकर ये एग्जीबिशन में खासकर दुबई का सीन यहाँ पे लगाया गया है और ये मौत का कुआं अंदर भी है, नए नए किस्म के झूले और हैंडीक्राफ्ट के बहुत से आइटम्स यहाँ पे टू थाउजेंड पब्लिक इसमें काम कर रही है।
సంవత్సరం కూడా ఈ ఏరియాలో ఎగ్జిబిషన్ పెట్టడము, వరంగల్ వాసులకు ఒక ఎంటర్టైన్మెంట్ ఇవ్వడము వాళ్ళకి అలవాటు. మరి ప్రతిసారి కూడా నన్నే పిలిచి మీరు వచ్చి ఓపెన్ చేయాలి అని చెప్పి వారు కోరడం, మరి ఈసారి వాళ్ళు అనుకున్న టైంలో నేను రాలేకపోయినా కూడా మరి వాళ్ళు అలాగే పెట్టి ఈరోజు మళ్ళీ నా చేతుల మీదుగానే ఓపెనింగ్ చేయించినందుకు మరి వారికి ధన్యవాదాలు. మరి ముఖ్యంగా మనం రోజు కూడా ప్రతిరోజు పొద్దున్న లేచిన దగ్గర నుంచి మనకు ఒక రొటీన్ లైఫ్ ఉంటుంది. ఉదయం లేవగానే మొహం కడుక్కోవడం, టిఫిన్ చేయడం, టీ తాగడం, స్కూల్కు ఆఫీస్కు వెళ్ళడం, మళ్ళీ ఇంటికి రాగానే టీవీ చూసేవాళ్ళు టీవీ చూస్తూ ఉంటారు, హోంవర్క్ పిల్లలు చేసుకుంటూ ఉంటారు, ఆ తర్వాత తిని పడుకోవడం, ఇటువంటివే జరుగుతూ ఉంటాయి. ఏదైనా ఒక ఆదివారం వస్తే మరి ప్రతి ఆదివారం పోకపోయినా నెలలో ఒక ఆదివారం అట్లా సినిమాకు పోతారు, నెలలో ఒకసారి ఒక హోటల్కి పోతారు. ఇంతకు తప్పితే ఇంకా మనకు వరంగల్లో ఎంటర్టైన్మెంట్స్ ఏమీ లేవు. వెళ్తే టెంపుల్స్కి వెళ్తారు. కానీ ఈ ఎగ్జిబిషన్ అనేది నేను ఇప్పుడు కాదు, నా చిన్నప్పటి నుంచి కూడా ఈ అంటే అప్పుడు ఎవరు ఎవరు పెట్టేవాళ్ళో నాకైతే తెలియదు, కానీ మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి కూడా ఈ గ్రౌండ్స్లో ప్రతి సంవత్సరము ఎగ్జిబిషన్ అనేది పెట్టడం ఆనవాయితీ. అది మరి ఇప్పుడు మనకు ఆ, రఫీక్ భాయ్, అస్లాం భాయ్ అస్లాం భాయ్ లాస్ట్ టైం కూడా ఎప్పుడప్పుడు ఒక్కొక్కసారి ఒక్కొక్క థీమ్ తోటి ఆయన పెడతా ఉంటాడు. మరి ఈసారి ఇంకా ఒక వెరైటీగా పెట్టాడు. అన్నీ కూడా అట్రాక్టివ్గా ఉన్నాయి. పిల్లలు వస్తే చాలా ఎంటర్టైన్మెంట్ ఎంజాయ్ చేసేయడానికి ఆ, చాలా బాగా డెకరేషన్ చేశారు వారు. మరి ఈ ఎగ్జిబిషన్ ఉండడం వలన ఫ్యామిలీస్ చాలా మంది ఇది అయిపోయే వరకు రెండు మూడు సార్లు కూడా వచ్చి చూస్తూ ఉంటారు. ఎందుకనంటే ఇట్లాంటి సంవత్సరంలో ఎప్పుడో ఒకసారి ఒక నెలనో నెలన్నరనో అట్లా ఉండి వెళ్ళిపోతాయి కాబట్టి వాళ్ళు ఎప్పుడు రావాలనుకున్నా వచ్చి పిల్లలను అలా సరదాగా తిప్పడమే కాకుండా లోపల కొన్ని అడ్వెంచర్స్ ఉంటాయి. అవన్నీ కూడా పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఎంటర్టైన్మెంట్ తోటి వాళ్ళు చూస్తూ ఉంటారు, చేస్తూ ఉంటారు. అందుకని ఈ యొక్క ఎగ్జిబిషన్ అనేది తప్పనిసరిగా ప్రతి సంవత్సరం పెట్టాలి. మరి మా వరంగల్ వాసులను ఎంటర్టైన్మెంట్ చేయాలి. ముఖ్యంగా పిల్లలకు ఉపయోగపడేటివి మీరు ఎక్కువగా పెడితే బాగుంటుంది.
ఏ వన్ మీడియాను వీక్షించినందుకు మీకు ధన్యవాదాలు.